ఇంతకుముందుకు వాస్తవికంగా చెప్పాలంటే సరే, వాళ్ళు ఇంత ముందుకున్న వాళ్ళు స్కాములు చేసిరా చేయలేదా అది లోకానికి తెలుసు, అంతా తెలుసు. అప్పుల పాలు చేసిందని, అది చేసిరు ఇది చేసిరని మొత్తం మాట్లాడిన వాళ్ళే. మాట్లాడిన తర్వాత కూడా సరే, అప్పు ఒక ఇంటికి బాగుపడాలంటే ఎవడైనా అప్పు చేస్తాడు.
అవును.
అప్పు చేసింది, అప్పు చేస్తే అప్పు తగ్గట్టు పని కనిపిస్తుంది కదా సార్. ఆడ
అవును,
పనులు కనిపిస్తూనే ఉన్నాయి. అప్పులు చేసినంటే అప్పు చేస్తాడు. మరి అప్పు చేయకపోతే ఆడ మతకాడ పోయిన సీఎం ఇట్లా చూడగానే వస్తానుకు ఈయనంత తిప్పలు పడుతుందో ఈయనకంటే ఎక్కువ తిప్పలు పడ్డాడు.
అవును.
చేసిండు, సాధ్యమైనంత కాడికి చేసిండు. 24 గంటలు ఈ పరిపాలన విడిచిపెట్టి 24 గంటలు మొత్తం కేసీఆర్ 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 ktr harishrao వాళ్ళ మీదనే మొత్తుకుంటే పోయి గుత్తువ తీసుకొని ఒక నైట్ పోతావా పొద్దుటీలు పోతావా, పోయి వాళ్ళ తిప్పట్లాడు ఒకనాడు కొట్టిరా, లేకపోతే నిన్న నాలుగు కొడతారు, నువ్వు నాలుగు కొట్టిరా, మీరు కొట్లాడుకోరు గ్రౌండ్ చూసుకొని.
వాళ్ళు ఎన్ని కొట్టుకుంటారన్న, మననే ఏదో.
మీరు ఏమైనా చేసుకో. నువ్వు వచ్చింది ఎందుకు? నువ్వు ప్రజలను పరిపాలిస్తానుకా లేకపోతే కేసీఆర్ని తిడతానుకా? కేసీఆర్ తో మాకేం సంబంధం? ఇప్పుడు దిగిపోయింది, అయిపోయా.
అయిపోయింది.
నువ్వు ఉన్నావు, నువ్వు నిన్ను నమ్మి మేమున్నావు, మమ్మల్ని గాలికి వదిలేసి నువ్వు ఆడ మీ సొంతం ఇలాకల్లే వాళ్ళను రైతులందరినీ కొట్టి లోపల లోపల పడేసిరు. ఏమనంటే కలెక్టర్ని కొట్టిరు, వాళ్ళని కొట్టిరు, వీళ్ళని కొట్టిరు. మొత్తం రైతులను వందల వందల ఎకరాలు మీ దగ్గరనే ఉన్నాయి. మీ చుట్టాలలో అక్కడిక్కడ పెట్టుకోవచ్చు కదా మరి.
అవును.
ఆ ఫార్మాసిటీలు కానీ ఇంకేదైనా కంపెనీలు కానీ మీకే వస్తాయిగా ఆ పైసలు. మాకెందుకు? గవర్నమెంట్ సొమ్ము మీరే తినురి.
అవును.
ఉన్న దాంట్లో వదిలేకుండా పరిపాలన అంతా ఎక్కడ దాకా విడిచిపెట్టి అడగోలుగా చేసి ఇప్పుడు మేము ఇప్పటికి మాకు రైతు బంధు రాలేదు సార్. రైతు బంధు కూడా రాలే.
ఓకే.
మేము వ్యవసాయమే చేస్తాం మేము.
ఓకే.
ఇప్పటికీ రైతు బంధు రాలేదు. రైతు ఇంక అది ఇది అని అంటారు కానీ ఏది రాలేదు. ఒక ఇప్పుడు లేడీస్ కు బస్సు ఫ్రీ తప్ప వేరేది ఏమీ లేదు. ఈ మొత్తం బజార్ పాలు చేసిండు రాష్ట్రాన్ని
ఓకే.
మొత్తం.
ఏం చేద్దామంటావు అన్న మరి?
మొత్తం ఎక్కడ చూడవు.
ఏం చేద్దాము, ఎట్లా మరి, ఏంది?
ఇప్పుడు ఏం చేస్తాం సార్? ఇగో ఇప్పుడు గెలిపించినాము, అయిపోయింది. ఇప్పుడు మెడకోట పాము కరవక మానదు. ఇక 4 ఏళ్ళు సచ్చినట్టు భరించాలి. భరించి ఇక ఇప్పుడు ఎన్నుకున్నందుకు ప్రజలుగా మాకు బుద్ధి తక్కువ ఎన్నుకున్నాం. అది మేము చేసిన తప్పేందంటే ఒకటి చేసిన కర్మ ఆడ అనుభవించాలంటారుగా. ఇప్పుడు మేము పబ్లిక్ గా మేము చేసుకున్న కర్మ ఇప్పుడు మేమే అనుభవించాలి. ఎవడో వచ్చేవాడో చేయాలంటే ఎవడో ఏం చేయడు. నువ్వు తిన్నారు ఆడంటాడు, ఆడ తిన్నారు నువ్వు అంటావు, ఇద్దరు దొంగలే అయ్యారు.
మీ ఎమ్మెల్యేని అడిగితే ఏమంటాడు?
ఎమ్మెల్యే గెలిచినాడంటే మా ఊరికి ఇంతవరకు రాలే. ఎమ్మెల్యేకి ఏం అవసరం ఇక్కడ? గెలిచిండు అయిపోయి. ఆయనకు అసలు మా కాన్స్టిట్యున్సీ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు.
మినిస్టర్ కోసం ట్రై చేస్తున్నట్టుంది కదా మీ ఎమ్మెల్యే.
ఆయన మినిస్టర్ అయినా రాడు, ఏది రాడు. ఆయనకు ఏమైనా హైదరాబాదు అక్కడక్కడ రియల్ ఎస్టేట్లు గవి గవి చూసుకోవాల్సిందే. ఆయనకంటే ఇంత ముందుకున్న ఎమ్మెల్యేలు మంచిగా పనిచేసారు వాళ్ళు. వాస్తవికంగా నేను వేరే ఏ పార్టీ నాకు సంబంధం లేదు, కానీ ఇంత ముందుకున్న ఎమ్మెల్యే ఏ ఏ ప్రతి ఎన్ని నువ్వు అర్ధరాత్రి పో ఆయన పని చేసి పెట్టేది ఏదైనా.
ఇట్లా గిట గిట సంగతి సార్ అని చెప్తే ఆ పని ఏదన్నా ఎంఆర్ఓ కానీ ఇంకెవరైనా కానీ ఏదన్నా ఉంటే ఫోన్ల మీద చెప్పి చేపించేది, ఎవరిని కూడా ఇట్లా అది తిప్పుకోపోయేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత బాగా చేసిండు ఆయన వాస్తవికంగా. ఎందుకంటే పని చేసిన వాళ్ళని చేసినామనే చెప్పాలి, చేయని వాళ్ళని చేయలేదనే చెప్పాలి కదా సార్.
అంతే అంతే కదా అన్న, ఎవరైనా సరే చేసిన వాళ్ళని చేసిన అందాం, చేయని వాళ్ళని తిడదాం అంతే.
ఇప్పుడు ఇంత ముందుకు ఆయన చేసిండు, ఇప్పుడు అయితే ఈయన ఇక సంవత్సరం అయింది, మరి ఇంతవరకు అయితే ఇక్కడ రాలేదు, ఇంకా ఏ పనులు కూడా చేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమైనా ఇప్పుడు ఆ టీవీలు పేపర్లు చూస్తే ఆ రేవంత్ రెడ్డి ఇంకంగా నిలబడుతుండు, ఏ ప్రోగ్రాంలో చూడు ఆయన నిలబడుతుండు, అక్కనే కనిపిస్తుంది.
అవును. ఉమ్.
కానీ మా ఊర్లో పంట మాత్రం కనిపిస్తలేడు ఎమ్మెల్యే.
ఓకే. ఎట్లా మరి ఏంది ఊళ్ళల్లో ఏమంటారు మరి? మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కదా.
ఊర్లలో ఏం లేదు సార్, ఇప్పుడైతే కాంగ్రెస్ కు ఇది లాస్ట్ ఛాన్స్. ఇక ఆరిపోయే ముందర దీపానికి వెలుగు ఎక్కువ అని ఇక ఆరిపోతుంది అది కాంగ్రెస్.
ఉమ్.
ఇక లాస్ట్ ఛాన్స్ వచ్చింది.
ఇప్పుడు నువ్వు కాంగ్రెస్కు ఓటేసినావా?
మేమందరం కాంగ్రెస్ కే వేసినాం.
మరి ఎందుకని వేసినావు కాంగ్రెస్కు?
ఇప్పుడు ఇంత ముందుకు అది ఆయన ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం, సరే మామూలు ఒకసారి అది చేయరు ఇది చేయరు అన్నందుకు మార్పు మార్పు అని ఇచ్చినందుకు ఈ మేధావులు వాళ్ళు వీళ్ళు అంత ఇంత అది అంతా ఈ రాష్ట్రం మొత్తం అట్నే అవుతుండే కదా సార్.
ఉమ్, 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 ఉమ్.
గట్లా అని చెప్పి వేయవలసి వచ్చింది.
అదే నమ్మినాం, అందరం నమ్మినాం.
నమ్మి మోసపోయినందుకే కదా, నమ్మి ఇప్పుడు నమ్మినందుకే మా గొంతుకు వస్తుండే.
ఉమ్,
ఇప్పుడు మా గొంతు అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఎవరు మంచిగురు సార్.
ఉమ్,
ఇప్పుడు మాది మహిళలు రోడ్డు మీదనే ఎక్కే, రైతులు రోడ్డు మీద ఎక్కే, కార్మికులు ఎక్కే, మళ్ళీ ఎవరు పోలీసు లాస్ట్కు పోలీసు వాళ్ళు కూడా ఎక్కే.
ఉమ్, ఉమ్,
నిన్న మొన్న
ఉమ్,
ఎవరన్నా ఏ వర్గానికి చెందిన వాళ్ళన్నా ఈ వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్తారు. మొన్న మీటింగ్ పెట్టారు, మేము అది చేసినాం ఇది చేసినాం మస్తు చేసినాం అని చెప్పి చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఏడ చేయింది ఏ ఆడ కానొస్తలేదా?
ఉమ్,
ఆ మూసీల కాడికి పోయిరు, ఆ మూసీల హైదరాబాద్ లో మొత్తం అడగోయి అది తెంగిరు, ఈడ కొడంగల్లో పోయిరు, పాపం లంబడలు అందరినీ కొట్టి లోపలేసి తీసుకుపోయి వాళ్ళకు ఒకటి దిక్కు దివానాలు.
ఉమ్,
ఒక్కసారి రాష్ట్రం మొత్తం మళ్ళీ పబ్లిక్ తోని మాత్రం గెలవలేడు.
ఉమ్,
మొన్న ఏంటంటే పబ్లిక్ వేసిరు, పబ్లిక్ తోనే నువ్వు కుర్చీ మీద కూర్చున్నావు, నువ్వు నేను దింపాలంటే 5 నిమిషాలు కూడా పట్టదు పబ్లిక్.
ఉమ్, ఉమ్.
పబ్లిక్ తలుచుకుంటే నువ్వు అనవసరంగా పబ్లిక్ తోని పెట్టుకుంటున్నావు.
ఈ బీజేపీ వాళ్ళ పరిస్థితి ఏందన్నా? ఏమైనా కొట్లాడుతుర్రా?
బీజేపీ వాళ్ళు అక్కడ ఆడోళ్ళు కాదు, ఇక్కడ మొగోళ్ళు కాదు.
ఉమ్,
వాళ్ళు ఇంకా నయం, అది వాళ్ళలో నయం సార్, కొద్దిళ్ళన్నా నయం. ఎందుకంటే వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు ఏదో అట్లా వాళ్ళు అట్లా పోతురు, కానీ వాళ్ళకంటే వీళ్ళు ఇంకా దరిద్రులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న మూసిలేదు అని ఇంకా అక్కడ ఆయన వాళ్ళ వన్యరుగా మొత్తం మంచి మంచి రూమ్లలో అలా టీవీలలో చూపిస్తారు, ఆ యూట్యూబ్లలో చూపిస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఎక్సలెంట్ ఉన్నాయి ఆ రూమ్ లో. మూసీలో కూలగొట్టిన గోడలలో వండొచ్చుగా, ఆ గోడలలో రోడ్ల పక్కకు వండొచ్చుగా.
అవునవును. బాగానే చూసినావు నువ్వు.
చూసాం సార్ మేము టీవీలలో, యూట్యూబ్. నేను ఇప్పుడు మీ ఛానల్ ప్రతిరోజు చూస్తాను, నేను ప్రతి ప్రోగ్రామ్ చూస్తా, మార్నింగ్ న్యూస్ ఎప్పుడు చూస్తాను నేను.
ఆ, ఆ,
మా బాయ్ కాడ బలరుగా వచ్చేయగానే ఫస్ట్ మీ ఛానల్ చూస్తా.
ఉమ్, ఓకే.
అయితే మొన్న మూసి నిద్ర పోయిరు సార్, మూసి నిద్ర అని పోయిరు, ఆ ప్రోగ్రామ్ పెట్టుకుని పోయిరు. ఎవడోడు ఇంకోడోడు ఆడు ఇంకోడోడు ఛానల్ వాడు ఉండు, తొలి వెలుగు, తొలి వెలుగా మన తొలి వెలుగు పొట్టిగా ఉంటాడు చూడు, జర్రంత బొర్ర ఉంటుంది లైట్ గా.
మన తొలి వెలుగు. అవునవునవునవును.
ఆడు ఒంటి గంట రాత్రికి నీకేమవసరం, ఒంటి గంట రాత్రికి పోయి ఒంటి గంట రాత్రికి ఇగో నేను ఇప్పుడు ఇప్పుడే కరెక్ట్ 1:30 అయింది, ఇప్పుడు ఇలా లేపి మందలిస్తా వాళ్ళ ఇంటికి. నువ్వు ఆడు ఏడవయ్యాడు, మీ అంతా కలిసి కూర్చొని తిని తాగి ఇక రాజు సేపు కాగానే అక్కడక్కడ ఉండి మళ్ళీ పోయి ఇంటర్వ్యూ చేసి ఆయన ఇప్పుడే నిద్రకి లేచి వచ్చి నేను ఇవన్నీ నువ్వు ఏ ఓన్ రూములు చూపిస్తున్నావు, ఎటువంటి రూములు అవి?
అంత డ్రామా అంటావా?
డ్రామా ఎక్సలెంట్ డ్రామాది చిరంజీవి కూడా పనికి రాడాలి యాక్టింగ్ కింద
అరే నిజంగా మరి ఎవరు రాత్రి పోయి కొడితే ఎవరు లేస్తారు?
పోయి మొత్తం మీడియాకు మొత్తం అలా చెప్పేది ఉంటే మరి.
మీడియాని మొత్తం పిలవాలి.
ఇప్పుడు నువ్వు పబ్లిక్ కోసమేగా ఆడ ప్రోగ్రామ్ చేస్తున్నది, పబ్లిక్ కోసమే పోయినావుగా. మొత్తం మొత్తం మీడియాకు కానీ ఇట్లా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం మా మేము అని చెప్పి పబ్లిక్ చెప్పేది అన్ని మీడియాలు వచ్చు.
అవును,
ఆడొక్కడే ఎందుకు వచ్చాడు?
అంత డ్రామా అంటావు.
డ్రామానే. మొన్న ఒక్కటి సార్, సరే ఒంటి గంట రాత్రికి మూసి నిద్ర చేస్తే ఆడికి పోయినావు, ఆడికి పోయినావు కదా, ఆడికి పోయినావు కదా. మరి ఆ రోజు మొత్తం ఆడ కలెక్టర్ మీద కొట్టిర్రు, ఆయన కొట్టిర్రు, ఈయన కొట్టిర్రు, లంబడల మీద కేసులు అయినాయి. మరి అంతకు ముందుకు ఎందుకు పోలేదు? మీ భూములు ఎవరు తీసుకుంటా అంటుర్రు, ఎవరేం చేస్తున్నారు అని చెప్పి ఒక్కరు లంబడలను అడగలేదు ఆడ.
అవును
ఇప్పుడు ఎవరు మన ఇప్పుడు న్యూస్ లైన్ జర్నలిస్టులు పోయిర్రు ఆడికి ఇంతకు ముందుకు ఆ 4-5 నెలల కింద పోయిర్రు.
అవును అవునవును అవును
వాళ్ళు అడిగిర్రు, వాళ్ళ ధర్నాలు అవి ఇవి చేస్తుంటే వాళ్ళు అడిగిర్రు. వాళ్ళు అడిగితే మళ్ళీ వాళ్ళ మీద కూడా దాడులు జరిగినాయి.
అవును.
మరి అప్పుడు నీ ఛానల్ పోవాలి కదా. ఒంటి గంట రాత్రికి వాళ్ళు మంచిగా తింటే అవి పైనాక నువ్వు ఒంటి గంట రాత్రికి పోవాలి ఉండాలి, హాయిగా పోయి జరసేపు ముచ్చట పెట్టు. ఎవరు చూస్తాడు నీ టైం పాస్ ముచ్చట్లు
చూస్తురు కదన్న మరి.
అన్నీ వాళ్ళ దగ్గర అది పైసలు ఏ దానికి ఇన్ని పైసలు ఇస్తామంటే పోతూనే ఉంటాడు. ఏముంది
అంతే అంటావు అన్న.
పైసలకు? అటువంటి ఛానల్ 2-3 ఒక 3-4 ఉన్నాయి అటువంటివి.
ఏవేవి అంటారే?
అది ఒకటి మన ఏంది ఈ తీన్మార్ మల్లికాంత్ ఒకటి, ఆమె నెంబర్ 1. ఆయన చూసి కొంతమంది జర్నలిస్టులు ఖరాబ్ అయ్యారు.
అవును అవును.
ఇప్పుడు ముఖ్యంగా అది వీళ్ళకి మొత్తము మోసకారుడు, క్లియర్ గా మోసకారుడు అంటే ఆడే. ఎట్లా చేయాలి, ఎట్లా బ్లాక్ మెయిల్ చేయాలని మొత్తం వీళ్ళందరూ ట్రైనింగ్ ఇస్తుడు, ట్రైనింగ్ ఇచ్చి నేర్పుతుడు.
అవును.
నేర్పక వీళ్ళు అదే పాటలు పట్టి పోతురు మొత్తం. అదొక ఛానల్ మూడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒకటి big TV,
Big TV.
బిగిటి ఒకటి, ఈ తీన్మార్ మల్లిగాంది ఒకటి, ఇంకోడు ఓడో నిన్న మొన్న మధ్య అది ఇప్పుడు ఇంకోడు ఓడో గుండుగాడు ఓడు మొదలైన మొత్తం అది ఈ బిగిటి కాంగ్రెస్ పని చేస్తే ఆడేమో మొత్తం మల్లిగాంధీ పని చేస్తుంటాడు.
ఓకే.
ఓడో గుండుగాడు అని ఏం పేరు ఏం పేరు
ఏ ఛానలే?
అదేమో ఏం టిఎంఆర్ఓ ఏదో ఉంటది.
ఓకే.
ఆడు ఈ వీళ్ళంతా ఎవరిని పోయి పిచ్చోళ్ళని చేస్తాను పెట్టుకుని ఛానళ్ళు పోయి చక్కగా పోయి అది వాళ్ళ ఇంటికానే కూర్చొని, మరి గవర్నమెంట్ వాళ్ళ ఇళ్ళకానే కూర్చొని మొత్తం రాగానే భజన చేసుకుంటే మంచిగా పాటలు పాడుకుంటూ కూర్చోవాలి. మేము పబ్లిక్ గవర్నమెంట్ ఏం తప్పు చేస్తుందో అది చెప్పు పబ్లిక్. ఉన్నది ఉన్నది వాస్తవాలు చూపించే వరకల్లా అది చూపించిన వాళ్ళ లోపలేస్తారు.
ఏమంటావన్నా మరి, ఏం చేద్దాం, ఎట్లా ఏంది, భరిద్దామా మరి ఇంకొన్ని రోజులు?
ఇప్పుడు ఇక భరించాలంటే నడవంతాన ఇప్పుడు వాళ్ళ వాళ్ళ లొల్లి పెట్టుకొని దింపితే దిగుతారు. ఇక ఇప్పుడు నేను అన్న నేను 10 చదివినానా
ఏం చదువుకున్నావు నువ్వు? పద్యం బాగానే మనకు అదే ఇట్లా చైతన్యం ఉండాలి. ఇట్లా చైతన్యం పరిధులకు ఏం జరుగుతుంది, ఏంది ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుంది ఏందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియాలి. నువ్వు 10 చదివినా కూడా నీకు ఇంత నాలెడ్జ్ ఉందంటే నిజంగా యాక్సెప్ట్ చేయాలన్నా.
అన్నా. ఇప్పుడు
ఎందుకంటే చాలామంది నాకు రాజకీయాలు ఎందుకు, ఈ రాజకీయ నాయకుడు ఎటన్నా పోని వాడొచ్చినా వీడొచ్చినా తింటరా అనుకొని రాజకీయాలను పట్టించుకోవడం బంద్ చేస్తారు. రాజకీయాలను పట్టించుకున్న బంద్ చేస్తేనే ఇగో ఇలాంటి పరిస్థితులు వస్తాయి.
ఇప్పుడు హైదరాబాద్కు మా ఊరు 50 కిలోమీటర్ల దూరం అన్న. అది ఇబ్రహీంపట్నం దాటినాక 20-25 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. కనీసము ఇప్పుడు సరే ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం చేస్తలేదు అనేది కనీసం అది మేస్త్రి అడ్డ మీద కూలి కూడా చెప్తాడనా? అడ్డ మీద మేస్త్రీలు కూడా చెప్తారు. ఇప్పుడు 5 నిమిషాల
అరే మీరు నయం ఉందన్న, ఈ చదువుకున్న వాళ్ళకి సొయ్యేటి పోతుంది అంటున్నా.
మొత్తం చదువుకున్న గాడులు చేసిందే ఇదంతా, హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సన్లు చేసిందే ఇదంతా మోసం. ఇలా గాడు ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఎమ్మెల్సీకి మొన్న పోటీ చేసి గెలిచిందిగా. మరి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎటువంటి వ్యక్తి అనేది చదువుకున్న వాళ్ళకి తెలియదా? మేమంటే మేము ఉన్నత చదువులు చదవలే, మాకు తెలియదు. మొత్తం ఉన్నత చదువులు కాదు, డిగ్రీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళేగా మొన్న ఓట్లు వేసింది అయితే.
అవును,
ఏం బలగాస్తోళ్ళు అయితే కాదుగా,
కాదు.
మరి వాళ్ళకి తెలియదా? కనీసం విద్య
సరేనే పోతే ఏం చేద్దాం, ఏంది పోతే పోని అయింది అయింది, కానీ ఎమ్మెల్యేలను ప్రశ్నిద్దాం, ఊళ్ళో రాకుండా చూసుకుందాం. మళ్ళీ ఎలక్షన్లు వస్తాను, ఎలక్షన్లు వస్తే ఒక్క కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే.
బుద్ధి ఎప్పుడు కాదు, భర్త కట్టెలు ఇప్పటి నుంచి ఆడ లగచర్ల కాడ ఎట్లయిందో రాష్ట్రం మొత్తం లగచర్లనే అవుతుంది. ఆ భర్తలే ఇప్పుడు ఊర్లపాటు రాని ఎవడొస్తాడు రాని, బట్టలే ఇరుగుతాయి.
బట్టలు అదే ఈ దందాలు ఏమన్నా స్టార్ట్ అయినాయి మీతనా?
ఏం దందాలు?
ఈ దందాలు ఎత్తురట కదా ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఏమన్నా బాగా మార్కెట్ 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 అంతా కొలాప్స్ అయిపోయింది కదా, ఏడ రూపాయి పుట్టే పరిస్థితి లేదు.
ఇంకా ఇంకా లేదు లేదు, అన్నీ బందే, ఏది లేదు, దందాలు అన్నీ అంతా వేస్ట్ వేస్ట్ అయిపోతుంది.
బతకాలంటే భారం అయిపోతుందా?
ఎక్కడ సార్ మొత్తం గలీజ్ గలీజ్ అవుతుంది. అసలు ఏదన్నా బయటకు పోయి కనీసం కొంత గవర్నమెంట్ ఉన్నారు, కనీసం ఒక లోన్ తెచ్చుకుందాం అనుకున్నా కానీ అది కూడా పుట్టే పరిస్థితి లేదు ఇప్పుడు.
నమ్మేటట్లేరు.
ఎట్లా ఎటు కాని పరిస్థితి అయిపోయింది. మొత్తం అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, మొత్తం ఇప్పుడే ఇచ్చినాం అని చెప్పి ఎవరైనా ఇప్పుడు సరే, ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు ఏమంటారు,
రివర్స్ అహంకారం బాగా పెరిగినట్టుంది కదా ఈ అధికారులకు కూడా.
అధికారులకు టూ మచ్ గా పెరిగింది సార్. అటెండర్ కాడికి ఎంచి ఐఏఎస్ ఆఫీసర్ల దాకా అహంకారం పెరిగింది. ఇట్లా మామూలుగా ఇట్లా పోతే చూడరు, అదే మళ్ళీ అది కాంగ్రెస్ కి గల్లీ లీడర్ ఒకడు పోతే వాళ్ళని చూస్తారు.
ఏం చేద్దాం మరి, ఏం చేద్దాము? ఈ తెచ్చుకున్న పాలన.
ఏం చేసుడు లేదు, ఏం లేదు. ఇప్పుడు ఆయన ఇప్పుడు సీఎం గారు అన్న సీఎం ఎప్పుడు ఏ మాట అయితే అన్నాడో ఆ మాట మీదనే ఉండాలి మనుషులంతా, జనాలు.
మీ రంగారెడ్డి కనబడితే నన్ను చెప్పు, ఏంది ఈ పాలన ఏంది?
ఆ రంగారెడ్డి మా గంటియడు, అది రాడు. ఆయన మా ఏరియా, మా లోకల్ మనిషి కాదుగా,
కాదా మరి ఎందుకు ఓట్లు ఎత్తివి మరి లోకల్ మనిషి అని?
ఆయన హైదరాబాద్ మనిషి.
హైదరాబాద్ మనిషి మరి ఎట్లా ఓట్లు ఎత్తివి?
ఇక నేను అంటూనే ఉన్నా కదా సార్, బుద్ధి తక్కువైందని, బుద్ధి తక్కువ చేసినాం.
సరే అన్న, నేను వేరే కాల్ తీసుకుంటా. Thank you, thank you.
Okay, thank you అన్న.
హలో నమస్తే అన్న. Hello.
Hello sir, good morning.